ఇప్పుడు చూసుకున్నట్లయితే మన కేఆర్ నగర్ గారు ఉన్నారు, వర్ధన్నపేట జోన్ ఎమ్మెల్యే. ఓకే, ఒక్క 2 మినిట్స్ మాట్లాడతారు సార్ గారు. సార్, ప్రచారం ఎలా జరుగుతుంది సార్?
ప్రచారం చాలా చక్కగా జరుగుతుంది. అందరు సోదరులు, మైనార్టీ సోదరులు, బీసీ సోదరులు, ఆల్ కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ తరఫు ఎదురు చూస్తున్నారు నవీన్ యాదవ్ తొందరగా గెలవాలని. అందరు కాన్సెప్ట్ కూడా ఎవరితో మాట్లాడినా కూడా మా పిల్లవాడు గెలుస్తాడు, మేము ఆయనకే ఓటేస్తామని అంటున్నారు.
సార్, మరి ఇప్పుడు టిఆర్ఎస్ వాళ్ళు నవీన్ యాదవ్ గారు రౌడీ అది ఇది అని మాటలు మాట్లాడుతున్నారు, వారి గురించి మీరేం మాట్లాడతారు?
ఇప్పుడు ఎవడైతే రౌడీ అన్నాడో వాళ్ళ చరిత్ర తిప్పి చూస్తే మొత్తం పాస్పోర్ట్ బ్రోకర్స్, కల్వకుంట్ల ఫ్యామిలీ అంటేనే దోసుకున్నారు, దోసుకొని దాచుకున్నారు. తెలంగాణ ఎవరైతే ఉద్యమకారులు 1400 మంది చనిపోతే ఈ ఉద్యమంతో వచ్చిన తెలంగాణను మొత్తం దోసుకొని దాచుకున్న కల్వకుంట్ల ఫ్యామిలీ వాళ్ళన్ని స్కామ్లు, అన్ని స్కీమ్స్ అన్ని స్కామ్స్ అయినాయి. నువ్వు ఎండ్లో తీసుకో, కాళేశ్వరం తీసుకో, గొర్రెల స్కీమ్ తీసుకో, చేపల స్కీమ్ తీసుకో, ఏ స్కీమ్ తీసుకున్నా అన్ని స్కామ్స్ ఏ ఉన్నాయి. ఈ ధనాన్ని అంతా ఇప్పుడు పెట్టి ఓ ప్రైవేట్ యూట్యూబ్ లో కొన్ని ఒక 30-40 పెట్టుకొని అనునిత్యం కాంగ్రెస్ నాయకుల పైన దుష్ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు ప్రజాక్షేమాన్ని, సంక్షేమాన్ని కోరుకున్న ప్రభుత్వం కాబట్టి 100% నవీన్ యాదవ్ గెలుస్తున్నారు.
సార్, ఇప్పుడు మన సర్వే వాళ్ళు టిఆర్ఎస్ గెలుస్తుందని అంటున్నారు కదా, దాని గురించి మీరేం పడ్డారు సార్?
అవన్నీ దొంగ సర్వేలు, డబ్బులు ఇచ్చి చేపించుకున్న సర్వే. మీరు ప్రతి గల్లీకి పోయి అడగండి, ఎవరేమ్మా ఎవరికి వేస్తావు ఓటు అంటే వాళ్ళే చెప్తారు. తమ్ముళ్ళని అడగండి, అన్నలను అడగండి, ప్రతి बहन भाई को सबको पूछो, किसको वोट डालते बोले तो उनका मुंह से सुन के आप सर्वे करो, आपका टीवी से बताओ, आपका चैनल से बताओ। हर एक आदमी जो है ना कांग्रेस को डालेंगे बोल के। नवीन यादव हमारा लोकल का बच्चा है, अच्छा पढ़ा लिखा सो है, हमारे को 24/7 कभी भी जरूरत पड़े तो घंटा बेल मारे तो आके काम करता बोल के भरोसे से है।
ఓకే, ఇప్పుడు రహమత్ నగర్ లో కాంగ్రెస్ పార్టీ ప్రచారం జరుగుతుంది. sathupalli mla గారు ఉన్నారు, మేడం గారు. ఒక 2 నిమిషాలు మేడం గారితో మాట్లాడారు. మేడం, ప్రచారం ఎలా జరుగుతుంది?
ప్రచారం చాలా బాగా జరుగుతుంది. ప్రజల నుంచి కూడా ఊహించనంతగా పాజిటివ్ స్పందన వస్తుంది.
ఓకే, ఇప్పుడు నవీన్ యాదవ్ గారు గెలిచే అవకాశం ఉందా మేడం?
గెలిచే అవకాశం 100కి 100% ఉంది.
ఓకే, మరి మొన్న సర్వే ప్రకారం టీఆర్ఎస్ గెలిచింది అంటున్నారు కదా, దాని గురించి మీరేం మాట్లాడతారు మేడం?
సర్వేలన్నీ నమ్మడానికి లేదు. మనం ఇక్కడ లేక మేము వచ్చి పబ్లిక్ తోటి మేము ఇంటరాక్ట్ అవుతున్నాము. పబ్లిక్ స్పందన చూసే మేము చెప్తున్నాం.
ఓకే, ఇప్పుడు నవీన్ యాదవ్ గారు గెలిచే అవకాశం ఉందా?
మీరు ఎన్నిసార్లు అడిగినా గెలుస్తారు అంతే.
ఓకే, ఇప్పుడు 3 ఇయర్స్ లో చాలా మంది ప్రజలు రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఏం చేయలేదు అంటున్నారు, దాని గురించి మీరు ఏ గ్యారంటీలు ఇవ్వరు రాలేదు అది అంటున్నారు.
అంటే వాళ్ళు అవగాహనతో అన్నారో అవగాహన లేకుండా అన్నారో మనకు తెలీదు. ఏ గ్యారెంటీలు ఇవ్వలేదు. మహిళలకు బస్సు ప్రయాణం ఫ్రీ ఉంది, ఉచిత కరెంట్ ఉంది, రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం వస్తున్నాయి. తర్వాత మరి మనకు ఆరోగ్యశ్రీ 10 లక్షలకి పెంచడం జరిగింది. డ్వాక్రా మహిళలకి వడ్డీ లేకుండా లోన్లు ఇవ్వడం జరుగుతా ఉంది. డ్వాక్రా మహిళలకి సోలార్ యూనిట్లు కానీ, ఆర్టీసీ బస్సులు కానీ, తర్వాత రైస్ మిల్లులు ఇలాంటివన్నీ ఇవ్వడం జరుగుతా ఉంది. అలాగే ముఖ్యంగా చూస్తే ఇందిరమ్మ ఇల్లు, ఫస్ట్ మొట్టమొదటి విడతలోనే మన స్టేట్ వ్యాప్తంగా 4.5 లక్షలు ఇవ్వడం అనేది దేశంలో ఎక్కడా లేదు. ఇదే ఫస్ట్ టైము. అది కూడా లబ్ధిదారులకు నేరుగా వాళ్ళ అకౌంట్ లోకి 5 లక్షలు పడడం అనేది గ్రేట్.
ఓకే, కొంతమంది ఇప్పుడు ప్రజలు మరి మొన్న అది అజరుద్దీన్ గారికి మంత్రి పదవి ఇచ్చినందుకు ముస్లిం ఓట్ల కోసం అంటున్నారు, ముస్లిం ఓట్ల కోసమే మంత్రి పదవి ఇచ్చిన అంటున్నారు. దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు అజారుద్దీన్ గారు ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకే సేవ చేస్తూ వస్తున్నారు. ఆయనకు అన్ని అర్హతలు ఉన్నాయి కనుక ఇచ్చారు. అది ఓట్లను పట్టుకునే ఇచ్చారు అంటే అది పూర్తిగా అవాస్తవము. ఆయనకున్న అర్హతను బట్టే అక్కడ ఫిలప్ చేయాలి కనుక ఇచ్చారు. ఎందుకంటే అన్ని వర్గాలకు సమాన ప్రాధాన్యత ఉండాలి మంత్రివర్గంలో. ఇప్పటిదాకా ముస్లిమ్స్ లేరు కనుక ఆయనకి ఇవ్వడం జరిగింది. అందులో ఓట్లది ఎక్కడ ఉందండి?
Thank you, thank you, thank
Okay, thank you very much.
చూసుకున్నట్లయితే మనం ఇక్కడ కేఆర్ నాగరాజు గారితో ఉన్నాం. ఇప్పుడు మాట్లాడదాం, వాళ్ళ మాటలతో తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ ప్రచారం ఎట్లుంది సార్?
చాలా బాగుంది మా ప్రచారం. కాంగ్రెస్ సంక్షేమాలు, అభివృద్ధి పైన దృష్టి సారించడం. మా ఇక్కడ ఉన్న మా ఈ జవహర్ నగర్ ను నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు. తప్పనిసరిగా అత్యధిక మెజార్టీ ఇవ్వడానికి మా యొక్క కాంగ్రెస్ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, అలాగే లోకల్ ఎమ్మెల్యే, కాబోయే ఎమ్మెల్యే NaveenYadav పైన అందరు కూడా ఎదురు చూస్తున్నారు. మా మైనార్టీ సోదరులు, బీసీ సోదరులు అందరు కూడా కాంగ్రెస్ వైపే ఉన్నారు.
మీ అభిప్రాయం ప్రకారం ఇప్పుడు ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు సార్?
మా అభిప్రాయం కాదు, మా 100% ఓటు గుద్దుతున్నాం. 50,000 మెజార్టీతో గెలవబోతున్నాడు NaveenYadav.
Okay, ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు రూలింగ్ పార్టీ మనకు 3 సంవత్సరాలు నడుస్తుంది కదా, ఇంకేమైనా పథకాలు మరి ఇప్పుడు చాలా వరకు అయితే చాలా మంది ఇప్పుడు ఏమైనా పార్టీ అంటే మామూలుగా అభిప్రాయాలు తెలుసుకుంటే మనం వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ మాకు ఏం శాంక్షన్ కాలేదని చెప్పి అంటున్నారు. ఇప్పుడు దాని మీద మీరు ఏమంటారు సార్?
గత 10 ఏళ్ల పాలన ఉన్న నాయకులు ఎవరు? బీఆర్ఎస్ నాయకులు. గత అంతకుముందు కూడా 5 ఏళ్ళు ఎవరు ఉన్నారు? టీడీపీలో మాగంటి గోపినాథే ఉన్నాడు. సో ఏ రోజు కూడా ఏదో ఇండ్లకు మహిళలకు ఏదో పథకాలు గిఫ్ట్లు ఇస్తే కాదు, సంక్షేమం అంటే అభివృద్ధి అంటే అన్ని కులాలు మతాలను అన్ని కలుపుకొని పోయేది కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ చూస్తే అభివృద్ధి శూన్యం ఉన్నది. నేను ఇక్కడ వచ్చినాక గమనించింది చాలా వాళ్ళు ఇబ్బంది పడేది తాగునీటి కోసం. మరి మిషన్ భగీరథతో అందరికి నీళ్లు ఇచ్చినాం, మీరు నీళ్లు ఇవ్వకుంటే ఓట్లు అడగమన్నారు. కానీ ఇక్కడ వస్తే సోదరులందరూ కూడా నీళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. సో దీన్ని శాశ్వత పరిష్కారం మేము వెతుకులాడి తప్పనిసరిగా వారికి నీటి సమస్య ఫస్ట్, ప్రథమంగా నీటి సమస్య, తర్వాత
అంటే స్థానిక సమస్యలను సమర్థంగా పరిష్కరించగల పార్టీ ఏదనుకుంటున్నారు?
100% మా కాంగ్రెస్ ప్రభుత్వం, 100% మా యువ నాయకుడు NaveenYadav దగ్గరుండి రోడ్డు సమస్య, డ్రైనేజ్ సమస్య, వాటర్ సమస్య ఈ మూడింటిని కూడా తన భుజస్కంధాల మీద వేసుకొని ఇక్కడ చేస్తాడని అపారమైన నమ్మకం ఉన్నది వాళ్లకు. సో అందరూ కూడా ఇప్పుడు మైనార్టీ సోదరులు అందరూ కూడా, బీసీ సోదరులు, మిగతా అందరూ కూడా అన్ని శ్రేణులు కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. బీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు కూడా కులాలు మతాలు రెచ్చగొట్టి వాడేమో బీజేపీ బీసీలకు ఇయ్యొద్దని అక్కడ అడ్డుపడ్డాడు. బీఆర్ఎస్ బీజేపీ రెండు కూడా చీకటి మిత్రులు, ఇద్దరు కలిసి ఈ నాటకం ఆడుతున్నారు.
అంటే వాళ్ళు అధికారంలోకి వచ్చాక వాళ్ళు ఫస్ట్ చేసే పని ఏంటి సార్ ఇప్పుడు?
అధికారంలో రాగానే ఇక్కడ ఫస్ట్ జవహర్ నగర్ అభివృద్ధి దిశగా తీసుకుపోయే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తుంది. NaveenYadav యువకుడు, చదువుకున్నవాడు, అన్ని విధాల అందరితో కలిసిమెలిసి ఉండేవాడు కాబట్టి 100% ఇది అభివృద్ధి చెందుతుంది.
Okay, thank you sir, thank you so much.